హాయ్ అండి, పిల్లలకు పెద్దలకు ఎంతో మేలు చేసే ఈ ఇమ్యూనిటీ బూస్టర్ గురించి తెలుసుకుందాము. దీనికి కావాల్సింది ఉసిరికాయలు, బెల్లము, ఫ్లేవర్ కోసము యాలకులు. ముందుగా ఒక పాత్ర పెట్టుకొని దానిలో కొంచెం నీరు పోసుకోండి. పైన ఒక చిల్లుల పాత్ర పెట్టుకొని బాగా కడిగి తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలు వేసి ఆవిరి పట్టండి. ఒక 10 మినిట్స్ వరకు సరిపోతుంది. ఎక్కువ కాయలు ఉంటే ఒక 10 to 12 minutes సరిపోతుంది. ఈ ఆవిరి పట్టి అవి ఉడికేలోపు బెల్లం ఇలా సన్నగా తురిమి పెట్టుకోండి. బెల్లంతో చేసుకుంటే పంచదార కంటే పట్టిక బెల్లం కంటే బెల్లం మంచిది కనుక బెల్లంతో కూడా చేసుకోవచ్చు దీన్ని. సో బెల్లము చక్కగా ఇలా తురిమి పెట్టుకొని ఉసిరికాయలు ఆవిరికి బాగా మగ్గిపోయి ఉంటాయి. అవి ఇలా విడివిడిగా అయిపోయి ఉంటాయి. కాయ మనం చెక్ చేస్తే బాగా ఉడికితే కనుక ఇలా చూడండి, ఇలా అలా చీలికలు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం దించి పక్కన పెట్టుకొని చల్లారనిద్దాము. ఈలోపు మనం తురిమి పెట్టుకున్న బెల్లం తీసుకొని ఒక పాత్రలో బెల్లము ముందు కరిగేటట్టుగా చూసుకుందాము. ఎందుకంటే కరిగిన తర్వాత దాన్ని వడగట్టుకోవాలి, దానిలో కొంచెం ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోవడానికి. సో ముందు బెల్లాన్ని ఏం చేయాలంటే సన్న సెగ పెట్టి ముందు కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. కరిగించిన తర్వాత మళ్ళీ ఇదిగోండి ఈ విధంగా సన్న సెగ మీద మొత్తం బెల్లం అంతా కరిగించుకోవాలి. ఈలోపుగా మనము ఈ కాయలన్నిటినీ విడివిడిగా ఇట్లా ముక్కలుగా చేసుకోవాలి. చేత్తోనే వచ్చేస్తుందండి హాయిగా. మనం నచ్చితే ఇలా కాయలు కాయలు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే తినేటప్పుడు వేస్ట్ కాకుండా ఉంటుంది. బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని స్టెయిన్ చేసుకుందాము. స్టెయిన్ చేస్తే మంచి బెల్లం అయితే డస్ట్ ఏం పెద్ద రాదండి, లేదు మనం చెప్పలేం కదా ఈ రోజుల్లో. సో స్టెయిన్ చేశాను, నాకైతే పెద్ద మడ్డు ఏమి రాలేదు, ఇది మంచి బెల్లమే. మళ్ళీ దీన్ని తీసి పాత్రలో వేసి, ఇది వేసిన వెంటనే దాంతో పాటుగా ఉసిరికాయలు కూడా మనం ఇంత కోల్చి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని రెండు కలిసి బాగా తెల్లనివ్వాలి ఒక 10 to 15 minutes.
అంటే దాని బెల్లం ఇది మొత్తము తీపి మొత్తము వీటికి పడుతుందన్నమాట. బాగా రెండింటిని కలిపి ఒక 10 to 15 minutes బాగా కలుపుకోవాలి. ఆ రెండు కలిసి బాగా ఉడికిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. నచ్చిన వాళ్ళు దీనిలో యాలక్కాయ పౌడర్ వేసుకోవచ్చు. మా ఇంట్లో తినరండి దీనిలో యాలక్కాయ పౌడర్ వేస్తే, అందుకని నేను వేయలేదు. నచ్చిన వాళ్ళు ఇప్పుడు దీనికి యాలక్కాయలు కానీ యాలక్కాయ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, రెండు కలిసి బాగా ఉడుకుతున్నాయి. ఇలా బాగా తెల్లిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకుని దీన్ని ప్లాస్టిక్ దానిలో మాత్రం స్టోర్ చేసుకోవద్దండి, గ్లాస్ కంటైనర్లోనే స్టోర్ చేసుకోండి. ఈ విధంగా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేస్తే మనకి నిల్వ ఉన్నా కానీ అది ఏం కాదండి. ఇదిగోండి, ఎంతో రుచికరమైన ఇమ్యూనిటీ బూస్టర్ రెడీ అయిపోయింది. దీన్ని మనం రోజు తీసుకుంటే ఇమ్యూనిటీ బాగా డెవలప్ అవుతుంది. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. Thank you so much for watching.